హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, నేనైతే నువ్వుల లడ్డూలు చేసిన ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చాలా హెల్త్కి మేలు చేసేటటువంటి ఈ లడ్డు అయితే ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం అయితే ఇక్కడ నేను పల్లీలు తీసుకున్న, బెల్లం తీసుకున్న, నువ్వులు తీసుకున్న, ఇక్కడ పుచ్చగింజలు తీసుకున్న, అవిసె గింజలు తీసుకున్న, బాదం, పిస్తా, ఇక్కడ ఖర్జూర, ఎండు ఖర్జూర తీసుకున్నా, జీడిపప్పు, ఇవన్నీ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ నువ్వులు, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేయించుకుందాం. వేయించుకొని లడ్డు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. దానికోసం అయితే ఇక్కడ నేను తెల్ల నువ్వులు తీసుకున్నా. తెల్ల నువ్వులు తీసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇలా స్లోగా వేయించుకోవాలి. కలర్ మారేంత వరకు స్లోగా కలుపుకుంటూ స్టవ్ మంట తగ్గించుకోండి, స్లోగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని డ్రై ఫ్రూట్స్తో చేసుకుంటే లడ్డు చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే వేగిపోయినాయి కదా, ఒక గిన్నెలోకి పోసేసుకుందాం. ఇవైతే అవిసె గింజలు, ఇవి కూడా స్లోగా వేయించుకోవాలి. స్టవ్ మంట తగ్గించుకొని రెండు నిమిషాల్లో వేగిపోతాయి. త్వరగా తీసేసుకోండి, మాడకుండా చూసుకోండి. చూడండి ఎలా మగ్గిపోయినాయో. ఇప్పుడు పల్లీలు వేయించుకుందాం. పల్లీలు కూడా స్లోగా కలుపుకుంటూ వేయించుకొని ఇవన్నీ వేయించుకొని చేసుకుంటే మాత్రం మనకు కావాల్సిన కాల్షియం, మామూలుగా బీపీ, షుగర్ లెవెల్స్ అన్నీ కంట్రోల్లో ఉంటాయండి. రోజు ఒక లడ్డు తిన్నా సరిపోతుంది, చాలా బాగుంటాయి. పల్లీలు కూడా వేగిపోయినాయి కదా, గిన్నెలో పోసేసుకుందాం. ఇవైతే పుచ్చగింజలండి. వేయించుతుంటే రెండు నిమిషాలు వేగిపోతాయి, తింటుంటే మాత్రం టేస్ట్ అయితే ఉట్టి తిన్నా ఏమో టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటాయి. అసలు వేగేటప్పుడు తింటే చాలా బాగున్నాయి ఇవైతే. ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకున్నాం, చల్లారుతుంటాయి. ఇప్పుడు ఇదైతే డ్రై ఫ్రూట్స్. ఇక్కడ బాదం, ఈ బాదాము, జీడిపప్పు నేనైతే ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకున్నా. ఎందుకంటే ఇలా కట్ చేసుకొని వేసుకుంటే తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇలా కట్ చేసుకుంటే మంచిగా వేగుతాయి. చూడండి మంచిగా వేగిపోయినాయి కదా, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడైతే ఇది సోంపండి. ఇది మనకు మంచిగా అరగటానికి అన్నిటికీ యూజ్ అవుతుంది కాబట్టి కొంచెం ఒక స్పూనడే సోంపు వేసుకొని వేయించుకుంటున్నా. ఇదైతే సోంపు హీట్ తోటే వేగిపోవాలి. ఇవన్నీ వేయించుకోవడం అయిపోయింది కదా, చల్లారి పెట్టేసుకుందాం. ఇవి చల్లారేలోపు మనమైతే డ్రై ఫ్రూట్స్, ఖర్జూర, బాదం, కిస్మిస్ ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. కచ్చాపచ్చగా మిక్సీ పట్టేసుకుంటే లడ్డూలో వేసుకొని లడ్డు ఒత్తుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, తినేటప్పుడు పన్ను తగులుతుంది, డ్రై ఫ్రూట్స్తో టేస్ట్ బాగుంటుంది లడ్డు అనేది. ఓకేనా, పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇప్పుడు ఇందాక వేయించుకున్న నువ్వులు, ఈ పల్లీలు ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాం.
ఇలా పల్లీలు, అవిసె గింజలు, పుచ్చ గింజలు ఇవన్నీ వేయించుకున్నాం కదా, చల్లారబెట్టుకొని మిక్సీ మిక్సీ పట్టేటప్పుడు మూడు యాలకులు కూడా వేయాలి. వేసుకొని మిక్సీ పట్టుకొని పొడిలాగా చేసుకోవాలి. మెత్తడి పొడి అయితే చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఇలా వస్తుంది. ఇవన్నీ వేయించుకొని మంచి రెడ్ దోరగా వేయించుకొని చేసుకుంటే పిండి ఇలా ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇప్పుడు దీంట్లోకి అయితే బెల్లం, ఖర్జూర మిక్సీ పట్టేసుకుందాం. ఖర్జూర చూడండి, ఎండు ఖర్జూర అండి ఇది, చాలా బాగుంటుంది, లడ్డులో టేస్ట్ వస్తుంది. ఎండు ఖర్జూర వేసుకొని ఈ రెండింటిని కూడా బాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే మనము నువ్వులు ఇవన్నీ మిక్సీ పట్టేసుకున్నాం. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకున్నా నేను టేస్ట్ బ్యాలెన్స్ కోసం. ఇప్పుడు ఇందాక బెల్లం ఇదంతా మిక్సీ పట్టేసుకున్నాం కదా, బెల్లము ఈ నువ్వుల పొడి ఇదంతా బాగా కలిసేలాగా, తీయదనం అనేది ఈ పిండికి పట్టాలి కదా, మొత్తం ఒకసారి మంచి కలిసేలాగా కలుపుకుందాం. చక్కగా ఇలా అనుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి, మొత్తం బాగా కలిసిపోతుంది. ఎందుకంటే మనము ఖర్జూరలు అనేది కొంచెం జిగురుతనం ఉంటుంది కదా, ఇలా మంచిగా కలిసిపోతుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. బెల్లం ఖర్జూర మంచిగా ఉంటుంది టేస్ట్. అంత బాగా చూడండి ఎంత మంచిగా కలిసిపోయిందో. స్లోగా ఇట్లా అంత మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ కూడా కచ్చా పచ్చ మిక్సీ పట్టుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ పొడి కూడా ఇందులో వేసేసుకొని ఎంత బాగా కలిసేలాగా కలుపుకొని ఇట్లా రౌండ్ బాల్స్ ఇట్లా ఉండలు చుట్టేసుకోవడమే. ఈజీ ప్రాసెస్తో హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ బెనిఫిట్స్ ఉన్న నువ్వుల లడ్డు అయితే ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఈ మొత్తం ఈ మిశ్రమం మొత్తం ఈ పొడి మొత్తం బాగా కలిసేలాగా నెయ్యిలో కలుపుకొని ఇట్లా మంచిగా చుట్టేసుకోవాలి లడ్డూలు. అంతే, టేస్టీ టేస్టీ నువ్వుల లడ్డు అయితే డ్రై ఫ్రూట్స్తో చాలా టేస్ట్ ఉందండి. రోజు ఒక లడ్డు తిన్నా కూడా మనకి కాల్షియం, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, వాళ్ళకు కూడా బాగుంటాయి. వెయిట్ లాస్ వాళ్ళైతే రోజు ఒక లడ్డు తినొచ్చు. ఇంకా బీపీ, షుగర్ కంట్రోల్స్ ఇట్లయితే చూడండి ఇలా లడ్డు ఇలా చుట్టేసుకోవడమే. ఇంత ఉంచుకోండి, మరీ పెద్ద లడ్డు అయినా తినలేరు, రోజు ఒకటి తిన్నా సరిపోతుంది. ఎందుకంటే అన్ని డ్రై ఫ్రూట్స్, నువ్వులు, బెల్లం మనకు మంచిగా మన బాడీకి ఏం అవసరం ఉన్నా అవన్నీ కలిపి చేసుకుంటున్నాం కాబట్టి ఈ లడ్డు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా ఇలా చేసుకొని చేసుకుంటే అసలు ఎంత బాగా వస్తున్నాయి లడ్డూలు అయితే, మంచిగా వస్తున్నాయి. టేస్ట్ అయితే అసలు మాటల్లో చెప్పలేమండి. హెల్త్ కూడా అంత మంచిది కాబట్టి మనం బయట కొనుక్కొని ఏం తింటాం చెప్పండి. ఇంట్లో చేసుకుంటే చాలా మంచిగా అవుతుంది. పది రోజులకు ఒకసారి చేసుకొని తినండి. ఎందుకంటే రోజు ఒక లడ్డు అయినా ఒక టెన్ డేస్ పడుతుంది, మళ్ళీ చేసుకొని తినండి, అంత బాగుంటుంది. టేస్టీగా రోజు ఒకటి తినేసేయండి.
చూడండి, ఇలా ఈజీ ప్రాసెస్లో లడ్డూలు అయితే నువ్వుల లడ్డు నేను ఇలా చేశాను ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఒకవేళ నేను చేసింది నచ్చితే లైక్ చేయండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి బెనిఫిట్స్ ఉంటాయి, అన్ని రకాల ప్రోటీన్స్ అయితే ఇందులో ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా డైట్లో ఈ లడ్డు తినండి, చాలా మంచిది. ఇంకా నెయ్యితో అయితే టేస్ట్ అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు లడ్డూలు మొత్తం లడ్డూలు మొత్తం చుట్టేసుకున్న తర్వాత ఇలా కొబ్బరి పొడి వేసుకొని ఇలా కొబ్బరి మొత్తం ఇలా పట్టించుకుంటే ఇంకా టేస్ట్ ఎక్కువ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇలా కొబ్బరిని ఇలా పెట్టేసుకుంటే మంచి లడ్డుకు పడుతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అన్ని లడ్డూలు ఇలా చుట్టేసుకోవడమే. టేస్టీ టేస్టీ లడ్డూలు అయితే హెల్దీ లడ్డు, టేస్టీ లడ్డు కాదు, హెల్దీ, హెల్త్కి చాలా చాలా మంచిది. అసలు రోజు ఇది ఒక్కటి తిన్నా చాలండి, అంత మంచిది. ఓకేనా? నేనైతే నువ్వుల లడ్డు ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో కలుద్దాము. మరి తినేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేసుకొని రోజు ఒకటి తింటాను. ఇట్లా చాలా మంచిగా ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకి, పీసీఓడి తక్కువ ఉన్న ఇవన్నిటికీ, వెయిట్ లాస్ వాళ్ళకి, అన్ని రకాల అసలు మొత్తం టోటల్గా హెల్త్కి. చూడండి, ఇలా లడ్డూలు చుట్టేసుకున్నా. ఓకేనా? రెసిపీతో మరొక రెసిపీతో కలుద్దామా మరి. Bye friends, like.